Hi friends, Aruna Moral Stories. Please subscribe and share and like.
ఒక అడవిలో ఒక కుందేలు దట్టమైన పొదల్లో నివాసం ఉండేది. దానికి ఆ పొద రక్షణ కలిగిస్తుంది. ఒకరోజు ఒక నక్క ఆహారం వెతుక్కుంటూ కుందేలు పొద దగ్గరికి వచ్చింది. అప్పుడు ఆ నక్క చుట్టుపక్కల మొత్తం అటు ఇటు చూస్తూ ఉంది. అదే సమయంలో కుందేలు పొద నుంచి బయటికి వచ్చి క్యారెట్లను తింటుంది. కుందేలును చూసిన నక్కకు నోరూరింది. నక్కను చూసిన కుందేలు గుండె ఒక్కసారిగా గుబేల్మంది. నక్కను చూసిన కుందేలు ఒక్కసారిగా పారిపోవాలని ప్రయత్నించింది. కానీ కుందేలు ఎదురుగా వచ్చి నిలబడింది నక్క. పాపం కుందేలుకు పారిపోవడానికి అవకాశం కుదరలేదు. దేవుడా, ఇప్పుడేమి చేయాలి అని ఆలోచించింది కుందేలు. దానికి వెంటనే ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. అప్పుడు కుందేలు వెంటనే నక్కను చూస్తూ కాస్త గట్టిగానే, నీకు ఎంత ధైర్యం అంది కుందేలు. ఆ మాట విన్న నక్కకు కోపం వచ్చింది. ఒక అల్ప ప్రాణి దానిని ధిక్కరించడంతో తల వంపుగా అనుకుంది. అప్పుడు కోపంతో ముందుకు దూకి, ఏంటి నన్ను చూస్తే నీకెలా ఉంది? నీ ప్రాణాన్ని చిటికిలో తీయగలను. నీలాంటి అల్ప ప్రాణులు నన్ను చూసి వణికిపోతాయి. అలాంటిది నన్ను చూసి ఎదిరిస్తావా అంటూ కోపంతో రగిలిపోయింది నక్క. అయ్యో, అదేమీ లేదు నక్క బావా, మీరు నన్ను అపార్థం చేసుకున్నారు. నీకెంత ధైర్యం అంటే నా ఉద్దేశం అది కాదు. నువ్వు చాలా ధైర్యవంతుడువని, నీకంటే గొప్పవారు ఎవరూ లేరని అని సమాధానమిచ్చింది కుందేలు. ఇప్పుడు నా ధైర్యం గొప్పతనం గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని కోపంగా అంది నక్క. అదేంటి నక్క మామ, నువ్వు విషయం తెలిసి కూడా ఇంత ధైర్యంగా అడవిలో తిరుగుతున్నావంటే మరి నీ ధైర్యాన్ని మెచ్చుకోకుండా ఎలా ఉండాలి అని ధైర్యంగా అంది కుందేలు. విషయమా? ఏమిటది అని ఆశ్చర్యంగా అడిగింది నక్క. అదేంటి నక్క బావా, ఆ విషయం నీకు తెలియదా? మీకు తెలుసు అనుకున్నానే. అయితే చెప్తా వినండి. కొద్దిసేపటి క్రితం సింహం రాజు రెండు పెద్ద పులులకి పందెం పెట్టాడంట. పొద్దుపోయే సమయానికి ఎవరు ఎక్కువ జంతువులను వేటాడతారో వారిని మంత్రిని చేస్తారని మాట ఇచ్చాడంట. ఆ విషయం తెలుసుకున్న పెద్ద జంతువులతో పాటు చిన్న చితక జంతువులు కూడా ఏ శబ్దం చేయకుండా ఎక్కడి వాళ్ళం అక్కడే నక్కి దాక్కున్నాం. వారు ఎటువైపు వచ్చి ఎవరి మీద దాడి చేస్తారోనని ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకొని దాక్కున్నాం. ఆ పొదల్లో ఉండి గాలాడక ఇప్పుడే కొంచెం ఊపిరి పీల్చుకుందామని బయటికి వచ్చాను అంతే అని సమాధానం ఇచ్చింది కుందేలు. పందెం గురించి విన్న నక్క గుండె జల్లుమంది. అప్పుడు నక్క గంభీరంగా నటిస్తూ ఇలా అంది, ఓహో ఆ విషయమా, అది నాకు తెలుసు. కానీ నువ్వు బయట కనిపించేసరికి నీకు ఆ విషయం తెలుసో లేదోనని చెప్పడానికి ఇటువైపు వచ్చాను. కానీ నువ్వు అన్నట్లు నాకు కొంచెం ధైర్యం ఎక్కువేలే అంది నక్క. నువ్వు పొదల్లోకి వెళ్ళి దాక్కో, అసలే చిన్న ప్రాణివి అంది నక్క. అమ్మయ్య, ఎలాగోలా తప్పించుకున్నాను అని అనుకొని ఆ కుందేలు అటు నుంచి అటు పొదల్లోకి వెళ్ళిపోయింది. వామ్మో, నేను కూడా వెళ్ళి ఎక్కడైనా దాక్కోవాలి అనుకుంటూ పరుగు తీసింది నక్క. ఆ తర్వాత కుందేలు తన తెలివితేటలను తలుచుకొని నవ్వుకుంది. ఈ కథ నీతి: సమయస్ఫూర్తితో ఎటువంటి ఆపద నుంచైనా బయటపడవచ్చు.